ఆళ్లగడ్డలో పొలిటికల్ హీట్ నెలకొంది. తాను అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నట్లు వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి చేసిన ఆరోపణలపై ఎమ్మెల్యే అఖిలప్రియ సవాల్ విసిరారు. సాయంత్రం నాలుగు గంటలకు నేరుగా మీ ఇంటికి వస్తాను అని డిబేట్ సిద్ధంగా ఉండాలంటూ ఆమె నిన్న సవాల్ విసిరారు. మరోవైపు తన ఇంటికి వచ్చి ఏం చేస్తారని కిషోర్ రెడ్డి ప్రశ్నించారు. ఈ క్రమంలో ఇవాళ ఆళ్లగడ్డ ఏం జరుగుతుందన్న టెన్షన్ పొలిటికల్ వర్గాల్లో నెలకొంది.
మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారా? సిగ్గుచేటు. డిబేట్ డిబేట్ అని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు కదా. నేను మీరు ఆళ్లగడ్డలో ఈ నేను వచ్చిన అధికారంలో మేము వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అవినీతి గాని అక్రమాలు గాని ప్రూఫులతో ఆధారాలతో సహా చూపిస్తారంట. నేను డిబేట్ కి రెడీ. రేపు సాయంత్రము ఎవరైతే డిబేట్ కావాలా కావాలని చెప్పి మొత్తుకుంటున్నారో అదే వైసీపీ నాయకులకి నేను హెచ్చరిస్తున్నా. రేపు సాయంత్రము ఎవడైతే ప్రెస్ మీట్ పెట్టి డిబేట్ కి రెడీ అన్నారో వాడింట్లోనే నేను డిబేట్ కి వస్తున్నాను. కార్యకర్తలు అందరూ వస్తారు. నిజంగంటే నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగంటే నీ మాట మీద నువ్వు నువ్వు ఉండగలుగుతుంటే, వైసీపీ వాళ్ళందరికీ చెప్తున్నా, ఆడొక్కడికే కాదు, ఎక్స్ ఎమ్మెల్యేతో సహా ఎవరైతే అవినీతి జరుగుతుంది, ఎమ్మెల్యేలు చాలా అక్రమాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారో, నేను డిబేట్ కి రెడీ. రేపు సాయంత్రము మీ ఇళ్లకు వస్తున్నాము. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జన సైనికులు అందరం కూడా మీ ఇళ్ల కాడికి వచ్చి డిబేట్ లో కూర్చుంటున్నాము. మీరు వద్దన్నా కూర్చుంటాం. లేదు మీకు డిబేట్లకు మేము ఇళ్ల కాడికి రావద్దు అని పోలీసులు ఎవరు రారు. పోలీసులు ఎవరు వచ్చి మిమ్మల్ని.